Nellore జిల్లా కోవూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో పెన్షన్ పేరు చెప్పి వృద్ధురాలి పొలం ఆమె మనుమడు రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఘటన తెలిసిందే. అయితే అధికారుల సహకారంతోనే ఇదంతా జరిగినట్లు సదరు వృద్ధురాలు తులసమ్మ, ఆమె కుమారుడు ఆరోపిస్తున్నారు. విడవలూరు గ్రామానికి చెందిన ఏనాటి తులసమ్మ అనే వృద్ధురాలి పేరిట పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నమోదైన ఒకటి పాయింట్ ఇరవై ఐదు సెంట్ల భూమిని పింఛన్ అవసరమని చెబుతూ తన మనవడు కోవూరు సబ్ రిజిస్టర్ ఆఫీసుకు తీసుకెళ్లాడు. అక్కడ వేలిముద్ర వేయించాలి, అప్పుడు మాత్రమే పింఛను వస్తుందని నమ్మబలికాడు. మనుమడి మాటలు విన్న తులసమ్మ అది భూమి పేరు మారింపు ప్రక్రియ అని తెలియక వేలిముద్ర వేసింది. తులసమ్మకు అవగాహన లేకపోవడంతో మాత్రమే వేలిముద్ర వేసిందని, అయితే ఈ కుట్రలో భాగంగా ఉన్న సబ్ రిజిస్టర్ అధికారులు తన తల్లికి ఏం చెప్పకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించారని ఆమె కుమారులు చెబుతున్నారు. ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటికీ తమకు న్యాయం చేసి తులసమ్మ స్టేట్మెంట్ రికార్డు చేసి భూమి తిరిగి ఇప్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నేను అందరం ఇక్కడికి వచ్చిన చేసుకొచ్చారు నన్ను.
ఏడకి వచ్చారమ్మా?
ఇక్కడికి కోవూరు తీసుకొచ్చారు.
దేనికి తీసుకొచ్చారా?
తీసుకొచ్చి ఏమనంటే సంతకం చేయమంటే నేను నేనంటే డబ్బులు పింఛన్ డబ్బులు పెట్టడం లేదు, ఏలు ముద్ర వేయమన్నాడు.
ఎక్కడది?
ఇక్కడనే కోవూరులోనే, కోవూరు సార్ ఇక్కడనే కదా నన్ను చేసే ఏలు ముద్ర వేయించుకున్నారు.
కో కోవూరులో ఎక్కడ? సబ్ రిజిస్టర్.
ఏలు ముద్ర వేయించుకున్నా ఎడతా ఉన్నా నేను.
అరవద్దని చెప్పమ్మా, అరవద్దని చెప్పి వెనకాల.
ఏలు ముద్ర వేయించేసుకున్నారు. ఏమంటే నీకు అయ్యే బాధ్యత ఇస్తాం లేనని చెప్పినారు. ఇంటికి పోయినా అన్నం పెట్టినా సరిగ్గా చూడలే, నన్ను వ్యవహారం చేస్తున్నారు. నాకై నాకు రాసిమ్మన్నాను, నేను రాసిమ్మని అన్నారు. రాసి నా పరిస్థితి ఎక్కడని చెప్పాను, అడిగాను. ఇక నా పైన పడి కొట్టడానికి తిట్టడానికి వచ్చారు.
సంతకం ఆడ పెట్టిస్తున్నారు నీదా?
సంతకం ఇక్కడనే పెట్టుకుని ఇక్కడనే పెట్టుకున్నాను ఆయన.
ఏం ఆఫీస్ తెలియదా?
నలుగురు పిల్లకాయలు, మేము ఇద్దరు ఆడపిల్లకాయలు, ఇద్దరు మగ పిల్లకాయలు. మా కుటుంబం ఆస్తి ఎకరా చిల్లర పొలం అది. అది అందరికి చెందాల, మాకు ఆడపిల్లకాయలు మగ పిల్లకాయలు చెంద, మాకు అందరికి చెందకుండా వాళ్ళు మా తమ్ముడు కొడుకు సురేష్ అనేవాడు సబ్ రిజిస్టర్ కాడ ఇదైపోయి డబ్బులు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఏది ఇచ్చినా డబ్బులు డబ్బులు ఇస్తే సాధిమాలైనా రిజిస్ట్రేషన్ చేస్తాడు ఈయన, రిజిస్ట్రేషన్ చేస్తాడు ఈయన. ఇలాగ మోసం చేసి ఆమెని తెలియకుండా ఆమె పెన్షన్ మీద పెన్షన్ అని చెప్పి ఏలు ముద్ర వేపించుకొని ఇక్కడ తీసుకొచ్చి ఏలు ముద్ర వేయించారు.
ఎంత పొలం?
తీసుకొచ్చి మోసం చేసి ఆమెని మా కుటుంబం ఆస్తి అది. పెన్షన్ ఆమెను ఇక్కడ తీసుకొచ్చి ఒరిజినల్ డాక్యుమెంట్ నా దగ్గర ఉన్నాయి. ఒరిజినల్ డాక్యుమెంట్ నా దగ్గర ఉంటే ఆమెను మభ్య పెట్టి తీసుకొచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించేసి ఈ విధంగా చేస్తారు. డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు వాళ్ళు రిజిస్ట్రేషను.
ఎంత పొలం అది?
ఎకరా ఇరవై ఐదు సెంట్లు.
ఎవరి పేరు మీద ఉంది?
తులసమ్మ పేరు, ఏనాటి తులసమ్మ, విడవలూరు, విడవలూరు వేనాటి తులసమ్మ. డాక్యుమెంట్ మొత్తం నా దగ్గర ఉన్నాయి. డాక్యుమెంట్ లేకుండా పాస్బుక్ లేకుండా రిజిస్ట్రేషన్ చేస్తారు వీళ్ళు. సబ్ రిజిస్టర్ ఎట్లా చేస్తాడు, ఏ విధంగా చేస్తాడు?
ఏమని చెప్పి రిజిస్ట్రేషన్ చేశారా?
డబ్బు ఇస్తే ఈయన ఏమైనా చేస్తాడు, చేపిస్తాడు రిజిస్ట్రేషను.
ఏలిముద్ర ఎందుకు వేసిందా?
ఏలు ముద్ర ఎందుకు? ఏలు ముద్ర ఆమె చేత ఏలు ముద్ర ఇచ్చి ఏలు ముద్ర వేసిన దానికి దానికి ఏంటంటే ఆమె పెన్షన్ రాలేదని ఆమెకి మబ్బు పెట్టి చెప్పి ఆమె చేత ఇక్కడైతే ఆమె ఆమె చదువులేదు, ఏలు ముద్ర చేశారు.
ఎందుకు వేసింది?
ఆ ఆస్తి కుటుంబం అందరికి రావాలి.
మీరు పోయి అడిగారా?
మేము పోయి అడగలాం. అది జరిగింది కూడా మాకు తెలియదు, ఇప్పుడే తెలిసింది కాబట్టి మేము ఇక్కడికి అయ్యగారితో మాట్లాడదాం ఇక్కడికి వచ్చాం.
ఏం చెప్పారు మీకు?
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.